నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి కాటన్ పరుపు, Latex పరుపు, ఈ రెండింటిలో ఏది బెస్ట్ అని కస్టమర్ అడిగారండి. ఇక్కడ కాటన్ పరుపు అంటే దూది పరుపు అండి. మనం చిన్నప్పటి నుంచి అందరి ఇళ్లలో వాడింది అదే. మంచిదా కాదంటే మంచిదే. కానీ ఈ రోజున టెక్నాలజీ మారినాక ఏమైపోయిందంటే కాటన్ ప్లేస్లో ఫోములు వచ్చేసినాయి. ఫోములు అంటే HR foam, PU foam, super సాఫ్ట్లు, memory ఫోములు, ఇలా ఫోములు వచ్చేసినాయి. ఫోములు వచ్చేసినాక ఈ కాటన్ పరుపుని మర్చిపోయారు జనం అంతా. కాటన్ పరుపు మర్చిపోవడానికి 3 రీజన్స్ అండి. ఒకటి, కాటన్ రేటు పెరిగింది, కాస్ట్లీ. రెండోది, దానికి పని చాకరీ ఎక్కువ, ఒలికించుకుంటా ఉండాలి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఒలికించుకోవాలి, ఎండలో వేయాలి. మూడోది వచ్చేసరికి అందంగా ఉండదు, చూడటానికి ఏదో మోటుగా ఉన్నట్టు ఉండదు. ఎందుకంటే కాటన్ పరుపుని ఎవరు అందంగా కుట్టి చూపించాల. లోపల మెటీరియల్ కాస్ట్లీ, పైన క్లాత్ చండాలంగా ఉంటాయి. మనం కుట్టించిన ఆ రోజుల సంగతి, ఇవాళ సంగతి కాదు. అందుకని అది మర్చిపోయారు. ఇప్పుడు ఏమవుతుందంటే కాటన్ని రీప్లేస్ చేయడానికి Latex వచ్చింది, నేచురల్ ప్రొడక్ట్. కాటన్ వచ్చేసరికి డైరెక్ట్ గా చెట్టు నుంచి వచ్చే దూది, Latex వచ్చేది కూడా చెట్టు నుంచి వచ్చే రబ్బర్. ఈ రబ్బర్ పాలు ఏం చేస్తారంటే 95% రబ్బర్ పాలు, 5% కెమికల్ ఉంటుంది. ఏం కెమికల్? ఆ బౌన్సింగ్ రావటానికి, స్టిఫ్గా ఉండటానికి, ఆ షేప్ రావటానికి 5% కెమికల్ పోయాలన్నమాట. 4-5 రకాలు ఉంటాయి, 1-1% పోస్తారు. అది ఒరిజినల్ Latex, నేచురల్ Latex అంటే అది. అది వాడుకోవటం వల్ల ఏంటంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉండిద్ది. Latex 10 నుంచి 20 సంవత్సరాల వరకు జాగ్రత్తగా వాడుకుంటే ఉండిద్ది. ఎయిర్ సర్క్యులేషన్ జరిగిద్ది. కాటన్ దాంట్లో ఎయిర్ సర్క్యులేషన్ జరగదు. ఒక సంవత్సరం వరకు ఒలికిచ్చినప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు జరిగింది, తర్వాత అణిగిపోయిద్దిగా జరగదు, ఉండలు ఉండలు కట్టిద్దిగా జరగదు. ఇది అట్లా కాదు, ఎప్పుడు చూసినా హోల్స్ అలా ఉంటాయి కాబట్టి ఎయిర్ సర్క్యులేషన్ జరిగిద్ది. మూడోది, అందంగా ఉండిద్ది పరుపు, చూడటానికి 4 పక్కల షేప్ కరెక్ట్గా ఉండిద్ది Latex. ఇప్పుడు Latex షీట్ని ఇలా వేసుకొని మనం ఇలా జిప్పులో పెట్టేసుకొని ఇలాంటి క్లాత్లో, అదే దూది పరుపుని ఇలాంటి క్లాత్లో పెట్టాలంటే పెట్టలేం. ఇంత స్టిఫ్గా ఇంత 4 పలకలుగా రావాలన్నా అందంగా ఉండాలంటే ఉండదన్నమాట. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కాటన్ పరుపును మర్చిపోయారు. అందుకనే నేనేమంటున్నాను, కాటన్ పరుపు మర్చిపోయి ఫోములోకి వెళ్ళిపోయారు. ఫోములోకి వెళ్ళొద్దు, కాటన్ పరుపు బదులు లాటెక్స్లోకి వచ్చేయండి. ఇవాళ వచ్చే కాటన్ పరుపులు అన్నీ మట్టి పరుపులే, కాటన్ కాదు అయ్యి. కాటన్ మన క్లాత్కి, షర్ట్లకి, ప్యాంట్లు, డ్రెస్సులకి వాడిన క్లాత్ కాటన్ పోగా మిగిలిన వేస్ట్ ఉండిద్ది, చీప్ కాటన్. వాటన్నిటిని ఏం చేస్తున్నారు, దూది పరుపులు అని చెప్పి రేటు తగ్గించి అమ్ముతున్నారు. కాంట్ ఓపెన్ చేసి చూడండి, మొత్తం మట్టే ఉంటాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒకప్పుడు దూదిని మనం ఒలకంగానే నేల మీద ఉన్నప్పుడు మనం వెళ్ళి దూది మీద పడేవాళ్ళం. ఇవాళ ఒకసారి కాటన్ పరుపును ఓపెన్ చేసి దాని మీద కొనుక్కొని చూడండి, వదిలిద్దాము, తుమ్ములు వస్తాయి, డస్ట్ ఎలర్జీ, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అదే Latex మీద మీరు ఓపెన్ చేసి Latex మీద డైరెక్ట్గా పనుకోవచ్చు. డైరెక్ట్గా పడుకున్నా బాగానే ఉండిద్ది, అయితే తొందరగా చెడిపోయింది విషయం. అంతేగాని వీటికి సెక్యూరిటీ అంతే. అయితే ఇక్కడ ఒకటి గమనించాలండి, మీరు కాటన్ ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఎప్పటి నుంచో ఉంది, చక్కగా దూది, ఒరిజినల్ దూది అమ్ముతారు, కొనుక్కొచ్చుకోండి. మీరు ఒలికిచ్చి ఎక్కించుకోండి. 3 ఏళ్ళకి ఒకసారి మాత్రం కంపల్సరీగా ఒలికించుకోవాలి. లేకపోతే ఏమైంది అంటే ఉండలు కట్టేసింది, నడుము నొప్పులు వస్తాయి, ఉండలు ఉండలు ఉండి. ఇదివరకు బాడీలు వేరు, వాళ్ళ బాడీలు వేరు, మా శరీరాలు కూడా మారిపోయినాయి. అందుకని కాటన్ మీద కొనుక్కోవాలంటే మంచిదేనండి.